హాయ్ అండి. ఇక ఈరోజైతే దేవుడి మందిరం క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇక అన్నీ కూడా తీసి ఒకసారి మొత్తం క్లీన్ చేసేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. నిన్న ఇల్లంతా వాళ్ళు క్లీన్ చేసి వెళ్ళిపోయారు కదా! ఇక పూజా మందిరం ఒకటే మిగిలిపోయింది క్లీనింగ్‌కి. అందు గురించి ఈరోజు మొత్తం అంతా క్లీన్ చేసేద్దాం. ఇక ఇల్లంతా క్లీన్ అయిపోయినట్టు ఉంటుందని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇక మార్నింగ్ స్నానం చేసి వచ్చి కాఫీ అయితే తాగేశాను ఫస్ట్. యాక్చువల్‌గా 3 నెలలు బట్టి అయితే నాకు కుడి చెయ్యి చాలా నొప్పిగా ఉంటుంది. ఒక నెల రోజులైతే మాత్రం తగ్గిపోతుందిలే అని చెప్పేసి వెయిట్ చేశాను. మేబీ ఏదన్నా పట్టేసిందేమో నిద్దట్లోనో, లేకపోతే ఏదన్నా పని చేసేటప్పుడో ఏదో పట్టిందనుకోని నేను మామూలుగా ఇంకా కేర్‌లెస్‌గా ఉన్నాను. కాకపోతే బాగా ఎక్కువైపోతుందని చెప్పేసి ఒక 2 నెలల క్రితం యాన్యువల్ చెకప్‌కెళ్ళినప్పుడు నా డాక్టర్‌కైతే చూపించుకున్నాను. చూపించుకుంటే వెంటనే చూసి బయటికి ఏం తెలియట్లేదు గానీ మేబీ లోపల కొంచెం ఏమన్నా ఇన్‌ఫ్లమేషన్ అయిందేమో, దానిది తగ్గడానికి ఒక 10 రోజులకి మందులు ఇస్తానని చెప్పేసి ఇచ్చారు డాక్టరు. 10 రోజులు వాడాను గానీ ఏమీ తగ్గలేదు. ఇంప్రూవ్‌మెంట్ కూడా ఏమీ లేదు. పైగా ఇంకా ఎక్కువైపోయింది పెయిను. ఇంకా పడుకునేటప్పుడు అయితే మాత్రం చాలా ఎక్కువ నొప్పి వచ్చేసి ఇంకా భరించలేనంత నొప్పి అయితే వచ్చేస్తూ ఉండేది. ఇంక సరే అని చెప్పేసి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎక్స్‌రేకి రాశారు. ఎక్స్‌రే రాసిన తర్వాత చూపించుకుంటే ఎక్స్‌రే బాగానే ఉంది, ఏమీ ఇరగలేదు, అంత బాగానే ఉంది అని చెప్పేసి చెప్పారు. సరే ఇంకా తగ్గుతుందేమో అని చెప్పేసి మళ్ళా నేను ఒక వారం 10 రోజులైతే అలాగా వెయిట్ చేశాను. వెయిట్ చేసినా కూడా ఇంకా తగ్గట్లేదు. పైగా నైట్ టైము పడుకునేటప్పుడు అయితే ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇక పగలంతా కూడా చాలా మట్టుకి పెయిన్ ఉన్నా కూడా నైట్ టైము ఇంకా ఎక్కువ అయిపోతూ ఉండేది. ఇంకా భరించలేకపోతున్నానని చెప్పేసి ఇంకా ఆర్థోపెడిక్స్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను. డాక్టర్ గారు చెక్ చేసి వెంటనే frozen shoulder నీకు అని చెప్పేసి చెప్పారు. ఇది సాధారణంగా ఆడవాళ్ళలో ఎక్కువగా వస్తుందంట. ఇక ఇది నార్మలే, కాకపోతే ఎక్కువ టైం పడుతుంది రికవరీ అవడానికి. కొంతమందికి వెంటనే తగ్గిపోద్ది, కొంతమందికి సంవత్సరం 2 సంవత్సరాలు కూడా ఉండొచ్చు తగ్గడానికి అని చెప్పేసి చెప్పారు. ఇమీడియట్గా నువ్వు physiotherapy స్టార్ట్ చేయాలి, లేదంటే కనుక ఇంకా ఎక్కువ అయిపోయిందంటే ఇంకా మూమెంట్ కూడా ఉండదు, నువ్వు ఏ పని చేసుకోలేవు, అసలు షోల్డరు నువ్వు ఎటు తిరిగినా కూడా నీకు పెయిన్ అయితే ఎక్కువ వచ్చేస్తుంది, అందుకు వెంటనే స్టార్ట్ చేయి physiotherapy అంటే ఇంకా నేను వెంటనే స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను ఒక 5 వారాలు బట్టి physiotherapy కి వెళ్తున్నాను. ఇంకా 2 వారాలు ఉన్నది. మొత్తం 6-7 వారాలన్నా నువ్వు physiotherapy చేయించుకోవాలంటే ఇంకా నేను వెంటనే స్టార్ట్ చేసాను, లేట్ చేయకుండా. physiotherapy కి వెళ్తున్న దగ్గర నుంచి అయితే మాత్రం చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. నైట్ టైం పడుకునేటప్పుడు మాత్రం మధ్యరాత్రిలో కొంచెం ఎక్కువ పెయిన్ వస్తుంది, కానీ పగలంతా కూడా నేను పనులు అయితే చేసుకోగలుగుతున్నాను. కొన్ని ఎక్కువ పనులు చేయలేను, కానీ నెమ్మదిగా అన్ని పనులు చేసుకోగలను. కాకపోతే కొన్ని మూమెంట్స్ మాత్రం మనం చేయలేము, చాలా హార్డ్గా ఉంటుంది. కొన్ని ఎక్సర్సైజులు కూడా వాళ్ళు చెప్తారు. డ్రైవింగ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది, చేయలేము. అందు గురించి అని చెప్పేసి physiotherapy కి తీసుకువెళ్ళడం తీసుకురావడం అంతా కూడా మా హస్బెండే చేస్తున్నారు ప్రస్తుతానికి. ఇప్పుడు కొంచెం మూమెంట్ అయితే బాగానే ఉంది కాబట్టి మోస్ట్లీ నేను ఒక నెల రోజులు అయితే ఇంకా నేను డ్రైవ్ కూడా చేయగలను అనుకుంటున్నాను. గంట సెషన్ ఉంటుంది physiotherapy కి. ఆ గంటలోని మనకి కొన్ని ఎక్సర్సైజ్లు అయితే వాళ్ళే చేయిస్తారు. కొన్ని ఎక్సర్సైజ్లు ఇంట్లో చేసుకోవడానికి కూడా మనకి ఇస్తారన్నమాట. అవి మనం ఖచ్చితంగా ఇంట్లో మాత్రం ఉదయం సాయంత్రం చేస్తూ ఉండాలి. అలాగే ఇలాంటి పనులన్నీ కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండాలి. మనకి నొప్పి వస్తుందని చెప్పేసి చేయడం మానేస్తే ఇంకా ఎక్కువ అయిపోద్ది ఆ పెయిన్. అందువల్ల నేను కిచెన్లో పనులు, ఇంట్లో పనులు నార్మల్గానే చేసుకుంటున్నాను. నొప్పి అయినా కూడా కొంచెం మనం అలా ఓపిక చేసుకొని చేసుకుంటూ ఉండాలి. మన చేతికి అలాగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. కొన్ని పనులు పైనుంచి తీయడం, లేదంటే కొంచెం వెనక్కి పెట్టి ఏదైనా చేయడం కానీ అటువంటి పనులు చేసినప్పుడు మాత్రం చాలా ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువగా నొప్పి వచ్చినప్పుడు హీట్ ప్యాడ్ కానీ కోల్డ్ ప్యాడ్ కానీ పెట్టుకోమని చెప్పారు. నేను కూడా ఆ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. కంటిన్యూస్గా కూడా పెట్టుకొని ఉంచుకోకూడదంట. కంటిన్యూస్గా హీట్ ప్యాడ్ కానీ కోల్డ్ ప్యాడ్ కానీ పెట్టుకొని ఉంచుకుంటే మనకి ఇన్ఫ్లమేషన్ ఇంకా ఎక్కువైపోద్దంట లోపల. అందువల్ల మాత్రం మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక 3 టైమ్స్ అన్నా పెట్టుకున్నా పర్వాలేదు. మరీ ఎక్కువగా అలా పెట్టేసుకొని మాత్రం ఉంచుకోవద్దని చెప్పారు. frozen shoulder అన్నది ఆడవాళ్ళలో కామన్గా వచ్చే ప్రాబ్లం అంట. ఇది సాధారణంగా 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిలో ఉంటుంది ఈ నొప్పి కూడాని. కొంతమందికి physiotherapy అవసరం లేకుండానే తగ్గిపోవచ్చు ఒక నెల 2 నెలల్లోని. ఒక్కొక్కరికి ఖచ్చితంగా physiotherapy చేయిస్తేనే తగ్గుతుందంట. అందువల్ల మనకు వచ్చిన నొప్పిని బట్టి రోజు రోజుకి పెరుగుతుంది, నెల 2 నెలలు అయినా తగ్గట్లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అన్నది మనం ఎవరూ చెప్పలేము. ఏదో కారణాల వల్ల రావచ్చు ఈ frozen shoulder అన్నది. అలాగే తగ్గిపోవడం కూడా ఒక్కొక్కరికి తెలియకుండా కూడా తగ్గిపోతుందంట.
మనకి నెల 2 నెలలు ఉన్నా కూడా స్లోగా తగ్గిపోతుంది, నొప్పి పెరగట్లేదు అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలా కాకుండా రోజు రోజుకి పెరుగుతుంది, నొప్పి భరించలేకపోతున్నాం అంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చే సలహాల ప్రకారం మనం అయితే మాత్రం ముందుకి తీసుకోవాలి స్టెప్స్ని. అలాగే నాకు physiotherapy స్టార్ట్ చేసే ముందు కొంచెం ఎక్కువ పెయిన్ ఉండడం వల్ల నాకు 6 రోజులకైతే మాత్రం కొన్ని మందులు ఇచ్చారు. 6 రోజుల ముందు నేను ఫుల్గా అవి కోర్సు వాడాను. వాడిన తర్వాత నాకు physiotherapy స్టార్ట్ చేశారు. ఇక physiotherapy స్టార్ట్ చేసిన తర్వాత నేను మందులేమీ వాడట్లేదు ప్రస్తుతానికి. మనకి మామూలుగా కూడా కొంచెం పనులు ఎక్కువ చేసినప్పుడు కూడా నొప్పులు వస్తాయి కదా, షోల్డర్ పెయిన్స్ అని, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు. అటువంటి నొప్పులు ఏంటంటే మనం పెయిన్ కిల్లర్స్ వేసుకున్న వెంటనే మనకి తగ్గిపోతుంది, రిలీఫ్ అయిపోతాము. నాకు ఈ నొప్పి ఏంటంటే పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కూడా నాకు తగ్గేది కాదు అసలు. స్టార్టింగ్లో పెయిన్ వస్తూ ఉంటే సంహౌ ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది అని చెప్పేసి నేను పెయిన్ కిల్లర్స్ అయితే మాత్రం తీసుకునేదాన్ని. తీసుకున్నా కూడా నాకేమీ రిలీఫ్ ఉండేది కాదు. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను చెప్పాను, పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కూడా నాకు తగ్గట్లేదు, చాలా పెయిన్ వచ్చేస్తుందంటే అప్పుడు చెప్పారు, ఇది frozen shoulder మూలాన్ని నీకు పెయిన్ కిల్లర్ కూడా పనిచేయదు, లోపల ఇన్ఫ్లమేషన్ తగ్గాలి ఫస్ట్, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గితేనే నీకు పెయిన్ తగ్గుతుంది. అది తగ్గడం కోసం నేను కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తాను, ఆ ట్యాబ్లెట్స్ వాడుతూ physiotherapy చేసుకుంటే నీకు మోస్ట్లీ కొన్ని రోజులకి తగ్గిపోవచ్చు. కానీ ఇమీడియట్గా తగ్గిపోద్దని మాత్రం నువ్వు అనుకోవద్దు. ఒక్కొక్కరికి నెల రోజుల్లో తగ్గిపోవచ్చు, ఒక్కొక్కరికి 9 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు కూడా ఉండొచ్చు ఈ నొప్పి. అందు గురించి ఎంతకాలమైనా కూడా నువ్వు ఎక్సర్సైజులు చేస్తూ స్లోగా నీ షోల్డర్ని సరి చేసుకోవాలని చెప్పారు. అందువల్ల మనకి ఇటువంటివి ఏమన్నా వచ్చినప్పుడు వెంటనే తగ్గిపోద్ది అని ఎక్స్పెక్ట్ చేయకూడదు. అలాగే మనం విల్ పవర్ని కూడా పోగొట్టుకోకూడదు. ఖచ్చితంగా will power తోటి డాక్టర్ చెప్పిన పనులన్నీ కూడా మనం చేసుకుంటూ, ఎక్సర్సైజులు చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇటువంటి వాటిని తగ్గించుకోగలము. ఇప్పుడు కూడా దేవుని మందిరం క్లీన్ చేస్తూ ఉంటే నాకు షోల్డర్ అయితే మాత్రం చాలా ఎక్కువ నొప్పే వస్తుంది. ఫొటోస్ తీసేటప్పుడు, ఇంకా తడిగుడ్డ పెట్టేటప్పుడు ఎక్కువగా షోల్డర్ని మనం యూస్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా నొప్పి అయితే వస్తూ ఉంటుంది. ఇది కూడా ఎక్సర్సైజ్లో ఒక భాగం అనుకొని చేస్తూ ఉండాలి. ఎందుకంటే మాకు physiotherapy లో కూడా ఎక్సర్సైజులు చేసేటప్పుడు ఇటువంటివి కొన్ని షోల్డర్ స్ట్రెచ్ అయ్యేలాగా ఉండే పనులు అయ్యి చేయిస్తారు. ఎస్పెషల్లీ మనం గుడ్డ ఒకటి పట్టుకొని గోడని ఇలా తుడుస్తున్నట్టుగా, ఇంకా టేబుల్ మీద పెట్టుకొని టేబుల్ని తుడుస్తున్నట్టుగా అలాగా చేయిస్తారు. అందువల్ల ఇటువంటివన్నీ కూడా మనకి ఎక్సర్సైజ్లో ఒక భాగంగా అనుకొని మనం చేసుకుంటూ ఉండాలి. నాకు మార్నింగ్ ఎక్సర్సైజ్ అయితే మాత్రం ఇలాగ దేవుడి మందిరం క్లీన్ చేస్తున్నప్పుడే అయిపోతుంది మోస్ట్లీ.
లేడీస్‌కి ఇవన్నీ కూడా కామన్ ప్రాబ్లమ్సే. సాధారణంగా చాలామంది లేడీస్‌కి అయితే మాత్రం ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. కాకపోతే మనకు వచ్చిన నొప్పిని బట్టి, తీవ్రతను బట్టి ఖచ్చితంగా డాక్టర్ని అయితే మాత్రం కలవాలి. కలిసి మనం వాళ్ళ సలహాల ప్రకారం మనం ముందుకి సాగాలి. ఎందుకంటే చాలామంది లేడీస్ ఏమనుకుంటామంటే వస్తుందిలే అదే తగ్గిపోతుందని చెప్పేసి ఇంట్లో వైద్యమే ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా మనకు వచ్చిన తీవ్రతను బట్టి మాత్రం ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సలహాల మేరకు మనం కూడా ముందుకి స్టెప్స్ తీసుకుంటూ మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మనలో చాలామంది ఆడవాళ్ళమి చిన్న నొప్పే కదా పర్వాలేదులే అదే తగ్గిపోతుందని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. అలా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్కి చూపించుకొని కేర్ తీసుకోవాలి. మనకు మనంగా కేర్ తీసుకొని మనం ఎనర్జెటిక్గా ఉంటే ఫ్యామిలీని అంతటినీ కూడా బాగా చూసుకోగలుగుతాము. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.